హాయ్.
రే కాళ్ళు విరుగుతాయిరా.
అసలు కన్న కొడుకును పెంచాల్సిన పద్ధతి ఇదేనా?
ఏ గురు, ఏం మాట్లాడుతున్నావయ్యా? నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, వీడికి నాకు ఏ సంబంధం లేదు. అయినా ఈ మైసూర్ బోండంగాడు నా కొడుకేంటి?
నేను చెప్పేది ఈ నా కొడుకు గురించి కాదు, మీ నా కొడుకు గురించి. అయినా మావాడి సైజ్ ఏంటి, మీ వాడి ఏజ్ ఏంటి? మావాడు గూట్లో గుడ్డేసుకుంటాడంట.
ఏంటి మావాడా?
యావయ్యో, ఈ డిస్కషన్ అంతా మీ వాడి గురించే. బయటేమో ఆడపిల్లల్ని ఇంట్లో చిన్న పిల్లల్ని ఏంటేసుకొని మొత్తం ఏడొకడు తెల్లార్ద జాలి ఇంట్లో పడి చేస్తాడు.
తిన్నానా?
మీ వాడు మళ్ళీ లిమిట్స్ దాటితే నేను కంట్రోల్ దాటేస్తా. చెప్పండి ఆడికి.
Bye aunty, bye.
Bye అమ్మా.
ఓహో, దుకాణం ఇంట్లోకి వచ్చేసిందిగా. ఓ పద్ధతి లేదు, పాడు లేదు. ఏది
పద్ధతి గురించి పెంపకాల గురించి మీరే చెప్పాలి గురు.
మరి నేనేగా చెప్పేది వినొచ్చుగా, ఇంట్రు అలాంటి.
హే గురు, వాట్సాప్ రే.
Siddhu bye. Bye aunty.
Bye.
Bye.
ఆహా, గవర్నమెంట్ వీడియోలు బ్యాన్ చేసిందని మనోడు ఏకంగా ఇంట్లోనే షో మొదలెట్టేశాడు. ప్రతిదానికి మావాడా మావాడా అంటాం కాదు, అది ఇద్దరికి పెళ్లి చేసి తగలడండి. Green T shirt, black pant, పెద్దరికం అనేది కాస్ట్యూమ్స్ లో కాదు కస్టమ్స్ లో ఉండాలి. పదరా, ఇక్కడే ఉండి అడల్ట్ సీన్ కనెక్ట్ అయిపోయేలా ఉన్నాం. పదా. ఈ ముసలుడికి కలర్ఫుల్ టీ షర్ట్ అవసరమా?
సరే, వీడు మళ్ళీ కనిపించాడో మర్డర్ చేసేస్తా. అయినా చూసావరా సిద్ధు, చివరికి ఆ గుంతలక్కడిగాడు కూడా మనకు గడ్డి పెట్టేసి వెళ్ళిపోతున్నాడు. అసలు నీకేంట్రా ప్రాబ్లం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి? ఆ అమ్మాయికి ఓకే, పైగా మినిస్టర్ ఫ్యామిలీ, మా ఇద్దరికి ఓకే, నీకే ఏంట్రా?
నాన్న, అది నాకు చిన్నప్పటి నుండి ఫ్రెండ్. దాని మీద నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు నాన్న. అది నాకు బెస్ట్ ఫ్రెండ్ అంతే.
రే వీడేంటే పక్కనున్న అమ్మాయిని పట్టించుకోకుండా పిచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. నువ్వన్నా చెప్పొచ్చుగా.
మీరు నేను చెప్పేది వాడెందుకు చేస్తాడు? వాడికి అనిపించిందే వాడు చేస్తాడు.
అవునరా, దొంగలో ఉన్నా. అరే ఉండరా, మళ్ళీ కాల్ ఇస్తా.
నా బెలూన్స్ ఎగిరిపోతున్నాయి. అన్న, నా బెలూన్స్ పట్టుకో అన్న. Thank you అన్నయ్య.
తీసుకో.
Okay.
Hello, excuse me, మిమ్మల్నే, బాబు గారి బొమ్మ, మీ బుక్.
Oh sorry, thanks అండి.
నేనంత బాగా నచ్చానా?
నచ్చడం ఏంటి?
మరి నా బొమ్మ ఏంటి?
ఓ ఇదా, నచ్చింది కనిపిస్తే బొమ్మేయడం నా హాబీ.
అంటే నచ్చాననే కదా.
ఏయ్ హలో, నువ్వు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు. నేను జనరల్గా వేసానంతే, నువ్వే నాకు నచ్చలేదు.
ఓహో, మరి నచ్చకపోతే నన్నెందుకు హగ్ చేసుకున్నావమ్మా చెప్పు.
హగ్గా? నేను నిన్ను హగ్ చేసుకోవడం ఏంటి? Don't be smart.
I'm always smart. నా బొమ్మను నువ్వు నీ బుక్లో గీస్తే నీ బొమ్మను నేను ఇక్కడ ఇక్కడ ప్రింట్ వేయించుకున్నా. డిస్టర్బ్ చేసావబ్బా.
హే ఏంటిది, సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు?
నేను చూడగానే ప్రపంచమే స్టక్ అయిపోయింది. సెన్స్ లెక్క. నాకు తెగ నచ్చేసావు, నేను ఫిక్స్ అయిపోయాను. నువ్వేనా లైఫ్ పార్ట్నర్, నువ్వు ఫిక్స్ అయిపో.
This is too much.
సరే అయితే ఓ పని చేయి, నేను నచ్చాననుకో ఇక్కడ నుండి సైలెంట్గా వెళ్ళిపో. నచ్చలేదనుకో నీ అడ్రస్ ఇచ్చి వెళ్ళిపో.
హే ఛ!
వెళ్ళిపోతున్నావంటే నచ్చాననే కదా. ఈ వైజాగ్లో నువ్వు ఎక్కడున్నా కనుక్కుంటా. 2 డేస్ అని ముందుంటా, పట్టేస్తా, వెయిట్ చేస్తూ ఉండు. బాయ్. రే బంటి, ఇవాళ సముద్రం చాలా కొత్తగా కనిపిస్తుందిరా.
అవునా, నువ్వు కూడా నాకు చాలా కొత్తగా కనిపిస్తున్నావు.
ఎందుకురా?
ఎప్పుడు లేనిది నన్ను బయటికి తీసుకొచ్చి సబ్వే తినిపిస్తున్నావు. ఇంతకీ సబ్జెక్ట్ ఏంటి?
ఇవాళ అద్భుతం జరిగిందిరా.
ఏంటి, నిధి అక్క నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందా?
కాదురా, ఇంకో కొత్తక్క నా లైఫ్లోకి వచ్చింది.
ఓ అందుకేనా నీ ఫేస్ లో కళ వచ్చింది.
అవునరా, నేను కోరుకున్న అమ్మాయి నా కళ్ళ ముందు కనిపించింది.
ఏది ఎక్కడుందన్నా?
ఇక్కడే ఉందిరా, కానీ ఎక్కడో తెలియదు. వెతకాలి, వెతికి పట్టుకోవాలి.
అన్నా వైజాగ్ లో గూగుల్ కూడా తెలియని గల్లీలు నీకు తెలుసు కదన్నా. నువ్వు అనుకుంటే ఇట్టే కనిపెట్టేయగలవు. కనిపెట్టే.
నా బంగారం రా.
చీర్స్.
ఈ వైజాగ్లో నువ్వు ఎక్కడున్నా కనుక్కుంటా. 2 డేస్ అని ముందుంటా.
అయ్యో ఈగో బావా, నా కర్మ. నువ్వేంటి బావా ఇలా వచ్చావు?
ఇలానా? పోనీ నీ లంగ జాకెట్ ఉంటే ఇచ్చేయి, అది కట్టుకొని అలా వస్తానే.
అచ్చిచి,
ఆ నువ్వు తీర్చేయకపోతే నిజంగానే వేసుకొస్తానేంటి? జరగా.
అంటే బావా
ఏగా ఇప్పుడు నువ్వు నా ఏరియాకి వచ్చి నా ఇంట్లో ఉండకుండా ఇక్కడెక్కడో ఉంటే నా ఈగో ఏం కావాలి?
అది కాదు బావా, నేను ఇక్కడ సేఫ్గానే ఉన్నాను.
చా, నువ్వు ఈ బ్యూటిఫుల్ ఫేస్ తో బీచ్ చుట్టూ తిరిగే వరకు మన వైజాగ్ కుర్రోళ్ళు ఊరుకుంటారా?
అయ్యో, ఎవరో గట్టిగా తలుచుకుంటున్నట్టున్నారు. నీళ్లు తాగు నాన్న.
బీచ్లో బాబు బొమ్మ ఇంటిది.
I know self respect, కానీ నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ కిలోలో ఉంటే నాకు ఈగో క్వింటల్లో ఉంది. టాకర్ బ్యాక్స్
ప్లీజ్ బావా.
ప్లీజ్ బావా.
ఇప్పుడు బావేనా దేవుడు అనే టాటూకు ఫాంట్ ఫిక్స్ చేసి వెంటనే బయలుదేరు.
ఎవరికి?
ఇంకెవరికి, నీకే. ఆ టాటూ చూసారా సరే మన తాలూకా అని భయపడతారు.
టాటూ వదిలే బావా, నేనే వచ్చేస్తాను.
మరి ఇప్పుడేమైంది self respect? Packer bags after all car డోర్వి నిన్ను చేత్తో క్లోజ్ చేయడం అంటే చపాక్.
చేయండి. శుభమా అని అమ్మాయి కోసం వెళ్తుంటే ఈ ఇగో కాడు ఎదురాడేంటి? వామ్మో, వీడి సగ్నానికి ఎదురెళ్తే దగ్గర వచ్చిన అమ్మాయి దూరం అయిపోద్ది. Go back.
Swathi. Hi అక్క.
బాగున్నావా?
బాగున్నాను.
దా.
హాయ్ అక్క.
హే బంటి.
అమ్మా నాన్న అందరు బాగున్నారా?
అంతా బాగున్నారక్క.
నువ్వు పైకి పదా, నేను కాఫీ తీసుకొస్తా.
సరే.
నువ్వు రారా.
నువ్వేంటి ఇక్కడ?
అదే నేను అడుగుతున్నా, నువ్వేంటి ఇక్కడ?
ఇది మా బావిల్లు.
ఓహో, ఆ వంకతో మా పక్కింట్లోకి వచ్చేసి చెప్పుకోవడానికి నా లవ్ స్టోరీలో మెమరీస్ లేకుండా చేస్తావా? ఛా, నా ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసావు. ఒక్క 2 days ఆగలేకపోయావా? అంత నచ్చేసానా?
హలో హలో, ఏంటి సింగిల్ ట్రాక్ మీద ట్రైన్లో ఓ దూసుకెళ్ళిపోతున్నా?
సర్లే, ఎలాగో మన ఇద్దరం ఒకటేం కదా, ఇక ఎవరి కోసం ఎవరు వస్తాయేంటి? ఇప్పుడు నాకు అర్థమైంది నా మీద నీకెంత లవ్ ఉందో. దొంగ, నిన్న బీచ్లోనే చెప్పొచ్చుగా.
ఏంటి?
నువ్వేం టెన్షన్ పడకు, నా కోసం నువ్వు ఇక్కడికి వచ్చినట్టు నేను ఎవ్వరికి చెప్పను, నువ్వు కూడా చెప్పుకో. అసలే మీ బావగాడు పెద్ద ఈగోస్టిక్, నేనే ఏదోలా మేనేజ్ చేస్తాలే.
నీ
మన ఇద్దరం ఇలాగే సీక్రెట్గా కంటిన్యూ చేస్తూ ప్రతిరోజు లవ్ చేసుకుందాం. Okay bye. రేపు నుంచి బాగా లవ్ చేసుకోవాలి.
హాయ్.
హాయ్ గురు.
హే, పైన చూస్తున్నావు ఏంటి? ఈ ఎయిర్పోర్ట్ పక్కన ఉంటే ఇదో ప్రాబ్లం.
పారాగ్లైడింగ్.
ఓ తప్పు ల్యాండ్ అయ్యవా? ఓకే. పారాగ్లైడింగ్ వైజాగ్ లో లేదు, బ్యాంకాక్ లో ఉంది.
ఏ గురు గురు, నువ్వు కనిపించేంత వీపీవేం కాదు. ఉంటా
నా ఈగో సాటిస్ఫై కానీ లాజిక్ సాటిస్ఫై అవట్లా. పై నుంచి ఎందుకు వస్తున్నావు?
గురు, నీ పక్కింటి ఉండే కదా, పైనుంచి వస్తే ప్రాబ్లం ఏంటి?
పక్కింటోడు పక్క నుంచి రావాలి కానీ పై నుంచి రావడం ఏంట్రా? చెప్పు చెప్పు చెప్పురా.
నా కాలర్ పట్టుకున్నావు కదా, నేను ఈడనే ఉంటా, మా ఇంటికి పోను.
ఎస్ గట్టిగా.
నా ఈగో హర్ట్ అయింది.
ఏంటి నీకు ఈగోనా? రేయ్, ఈగో అనేది BMW car లాంటిదిరా. కొనడం చాలా ఈజీ, మెయింటైన్ చేయడానికి దూలు తిరిపోద్ది. అయినా నా ఈగో ముందు నీ ఈగో ఎంతరా బచ్చా. Get out from here. ప్రతి ఒక్కడికి ఈగో అంట.
హే నువ్వా?
ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? How many times should I call you? Car ఎక్కు. ఏంటి, ఎవరైనా గుద్దేశారని టెన్షన్ పడ్డావా?
గుద్దేసినా పర్లేదు కానీ నిన్ను చూస్తేనే టెన్షన్ వస్తుంది. ఎవరైనా చూస్తే
ఏమనుకుంటారు? పెళ్లికి ముందే కారులో రొమాన్స్ అనుకుంటారు.
ఒకసారి కొంచెం అమ్మాయిలా బిహేవ్ చేయవే ప్లీజ్.
ఏ, అబ్బాయిలు రొమాన్స్ గురించి మాట్లాడాలా, అమ్మాయిలు మాట్లాడకూడదా?
ఇంతకీ ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఈరోజు డాడీ ఇంట్లోనే ఉన్నారు, ఒకసారి కలుస్తావని.
ఓహో, అంటే మీ డాడీ ముందు నిలబెట్టి పెళ్లి పంచాయతీ పెడతావా?
No, just casual meeting. నీకు ఇష్టం లేకుండా నేనేం ఫోర్స్ చేయను, అలాగని నిన్ను అస్సలు వదిలిపెట్టను. Hi daddy.
Hi అమ్మా.
Hi uncle.
Hi Siddhu, ఎలా ఉన్నావు?
బాగున్నాను అంకుల్, మీరు ఎలా ఉన్నారు?
<laughs> పొలిటీషియన్ కదా, ఇంట్లో తక్కువ వీధిలో ఎక్కువ ఉంటూ సొంత ఇంటికే చుట్టపు చూపులా వస్తున్నాను. <laughs> సిద్ధు, ఒకసారి మీ పేరెంట్స్ని రమ్మను, కూర్చుని మాట్లాడదాం.
ఓకే అంకుల్, కానీ అది
డాడీ, అవన్నీ తర్వాత మాట్లాడదాం.
యా.
బాయ్.
బాయ్ అమ్మా.
ఎవరు సార్ ఈ అబ్బాయి?
<laughs> అన్నీ కుదిరితే అల్లుడవుతాడు.
ఏం చేస్తుంటాడు?
సివిల్స్ లో టాపర్, అన్ని ఫినిష్ చేసి పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాడు.
మరి?